వరలక్ష్మీదేవి పూజ ఎలా చేసుకోవాలని ఈ వీడియోలో చెప్తాను. ఈ వీడియో ఏంటి మీరన్న పూజ అన్న చేసేసుకోండి. అయితే దీనికి కావాల్సిన సామాగ్రి ముందే చెప్పాను కదండి, అందులో ఉన్నాయన్నీ సిద్ధమైతే చేసుకున్నారు అనుకుంటున్నాను. ఇది తోరం కూడా ఎలా తయారు చేసుకోవాలన్నది ముందే నేను ఒక వీడియో చేశాను, అందులో చేసినట్టుగా చేసుకొని తోరం అన్నది అమ్మవారికి సమర్పించుకోండి. అయితే ముందుగా వినాయక పూజ అనేది మొదలు పెడదాం. వరలక్ష్మీదేవి వ్రతానికి ప్రారంభించడానికి ముందును దేవుళ్ళ అగ్ర పూజలు అందుకునే వినాయకుడు ముందుగా పూజించాలి. అదో నిర్విఘ్నేన వ్రత పరిసమాప్త్యర్థం గణపతి పూజా కరిష్య వక్రతుండ మహాకాయ కోటిసూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవో సర్వకార్యేషు సర్వదా. అగత్య వరసిద్ధి వినాయక అంబికా ప్రియనందన పూజా గృహ సముఖ నమస్తే గణనాయక అని స్తుతిస్తూ గణపతిపై అక్షంతలు చల్లండి. యథాశక్తి షోడోపచార పూజ అన్నది చేయాలి. ఇప్పుడు ఈ మంత్రులు వినాయకుడిని ఆరాధించిన తర్వాత అనంతరం మనం ఇప్పుడు కలశ పూజ మొదలు పెట్టుకుందాం. కలశస్య ముఖే విష్ణు కంటే రుద్ర సమాశ్రితం మూలతత్ర స్థితో బ్రహ్మ మధ్య మాతృగుణం స్థితాం. కుక్షోతు సాగర శోర్వి సప్త ద్వీప వసుంధర ఋగ్వేదోద యజుర్వేద సామవేదో అధర్వణం అగేచ్చ సహిత సర్వే కలసాంబు సమశ్రిత ఆయంతు గణపతి పూజార్థం దురిత క్షకరక గంగేచ యమునే చైన గోదావరి సరస్వతి నమ నర్మదే సింధు కావేరి జలస్మిన్ సన్నిధం కురు. ఈ శ్లోకాలను పఠిస్తూ పువ్వులతో నీటిని దేవతపై చల్లండి. అయితే పువ్వులపైన పూజ చేస్తున్న వారి మీద కూడా కొద్ది కొద్ది చల్లుకోవాలన్నమాట. ఇప్పుడు అదంగ పూజ చేసుకుందాం. పువ్వుల అక్షంతతో కలసాన్ని పూజ చేయాలి. చంచలాయ నమం పాదో పూజ్యామి, చంపలాయ నమం జాన్యం పూజ్యామి, పీతాంబరాయ నమః ఉరుం పూజ్యామి, కమలవాసన్యే నమః కంటిం పూజ్యామి, పద్మలాయ నమః నాభిం పూజ్యామి, మదన మంత్రే నమః స్థానో పూజ్యామి, కంబు కంఠే నమః కంఠం పూజ్యామి, సముఖాయ నమః ముఖం పూజ్యామి, సునేత్రనాయ నమః నేత్ర పూజ్యామి, రమణాయ నమః కర్ణ పూజ్యామి, కమలాయ నమః శిరం పూజ్యామి, శ్రీ వరలక్ష్యే నమః సర్వాణ్యంగాని పూజ్యామి. అనంతరం పువ్వులతో అమ్మవారిని ఈ అష్టోత్తర శతనామాలతో పూజించండి. అష్టోత్తర శతనామావళి. ఓం ప్రకృతియే నమః, ఓం వికృతియే నమః, ఓం ఉద్యాయ నమః, ఓం సర్వభూత హితప్రదాయ నమః, ఓం శ్రద్ధాయ నమః, ఓం విభూత్యే నమః, ఓం సురభ్యే నమః, ఓం పరమాత్మికాయ నమః, ఓం వాచ్యే నమః, ఓం పద్మరాయ నమః, ఓం శుచ్యే నమః, ఓం స్వాహ్యే నమః, ఓం స్వందాయ నమః, ఓం సుధాయ నమః, ఓం ధాన్యాయ నమః, ఓం హిరణ్యే నమః, ఓం లక్ష్మణాయ నమః, ఓం నిత్య పుష్టాయ నమః, ఓం విభావార్త్యాన్యాయ నమః, ఓం ఆదిత్యాయ నమః, ఓం దిత్యే నమః, ఓం దీప్తాయ నమః, ఓం రమాయ నమః, ఓం సుధాయ నమః, ఓం సుధాన్యాయ నమః, ఓం కమలాయ నమః, ఓం కాంతాయ నమః, ఓం కామాక్షయ నమః, ఓం క్రోధ సంభవాయ నమః, ఓం అనుగ్రహప్రదాయ నమః, ఓం బుద్ధే నమః, ఓం అనుగాయ నమః, ఓ హరివల్లభాయ నమః. శాకాయ నమః. అమృతాయ నమః. దీపాయ నమః. తుష్టయ నమః. ఓ విష్ణుపత్యే నమః. ఓ లోక వినాశనాశాయ నమః. ఓ ధర్మనిలయాయ నమః. కర్ణాయ నమః. ఓ లోకమాత్రే నమః. పద్మప్రియాయ నమః. పద్మహస్తాయ నమః. పద్మాక్షే నమః. పద్మసుందరాయ నమః. పద్మోద్భవాయ నమః. ఓం పద్మముఖియే నమః. పద్మనాభిప్రియ నమః. రమాయ నమః. పద్మలాలాయ నమః. దేవ్యే నమః. పద్మిన్యే నమః. పద్మగంధిన్యే నమః. ఓం పుణ్యగంధాయ నమః. సుప్రసన్నాయ నమః. పద్మ ప్రసాదాభిముఖిన్యే నమః. ఓం ప్రభాయ నమః. చంద్రవదనాయ నమః. చంద్రాయ నమః. ఓం చంద్ర సహోదర్యే నమః. చతుర్భుజాయ నమః. చంద్రరూపాయ నమః. ఇందిరాయ నమః. ఇందు శీతలాయ నమః. అహల దజనన్యే నమః. ఓం పుష్టే నమః. ఓం శివాయ నమః. శివకర్త్యే నమః. ఓం సత్యే నమః. ఓం విమలాయ నమః. విశ్వ జనన్యే నమః. దారిద్ర్యనాశిన్యే నమః. ప్రీతిపుష్కర్ణ్యే నమో నమః. శాంత్యాయ నమః. శుక్ల మూలాంబరాయ నమః. శ్రియాయ నమః. భాస్కర్త్యే నమః. ఓం బిల్వ నిలయాయ నమః. ఓం వరారోహ్యే నమః. ఓం యశస్విన్యే నమః. ఓం సుందరాయ నమః. ఉదారంగాయ నమః. ఓం హరణ్యే నమః. ఓం హేమమాలిన్యే నమః. ధన ధాన్యకర్తే నమః. సిద్ధ్యే నమః. త్రైణ సామ్యాయ నమః. శుభప్రదాయ నమః. నృప వేసగతనందాయ నమః. వరలక్ష్మీ నమః. సుప్రదాయ నమః. శుభాయ నమః. హిరణ్యప్రకాయ నమః. ఓం సముద్రతనయాయ నమః. జయాయ నమః. మంగళదేవాయ నమః. విష్ణువత్సలస్థాయ నమః. ఓం ప్రసన్నక్షయ నమః. నారాయణ సమాశ్రితే నమః. దారిద్ర్యధ్వంసిన్యే నమః. సర్వోప్రదవ వారణ్యే నమః. నవదుర్గాయ నమః. మహాకాళాయ నమః. బ్రహ్మ విష్ణు శివాత్మకాయ నమః. ఓం త్రికాలజ్ఞాన సంపన్యే నమః. భువనేశ్వరాయ నమః. ఇంతటితో అష్టోత్తర శతనామం పూర్తయింది. ఆ తర్వాత తోరం పూజను మొదలు పెట్టాలి. తోరాన్ని అమ్మవారి దగ్గర నుంచి అక్షింతలతో ఈ విధంగా పూజ చేయండి. కమలాయ నమః ప్రథమ గంజి పూజయామి. రమయాయ నమః ద్వితీయ గ్రంథం పూజయామి. లోకమాత్ర నమః తృతీయ గ్రంథం పూజయామి. విశ్వజనన్యే నమః చతుర్థ గ్రంథం పూజయామి. మహాలక్ష్మీ నమః పంచమ గ్రంథం పూజయామి. క్షీరాబ్తనయే నమః షష్టమ గ్రంథం పూజయామి. విశ్వసాక్షిణ్యే నమః సప్తమ గ్రంథం పూజయామి. చంద్ర సోదరాన్యే నమః అష్టమ గ్రంథం పూజయామి. శ్రీ వరలక్ష్మ్యే నమః నవమ గ్రంథం పూజయామి. ఈ కింద శ్లోకాలు చదువుతూ తోరణం కట్టుకోండి. పద్మామి దక్షిణే హస్తే నవసూత్రం శుభప్రదం పుత్ర పౌత్రాభివృద్ధొచ్చ మమ సౌభాగ్య దేహిమే రమే అని ఈ యొక్క తోరాన్ని అయితే కట్టుకోండి. తోరణం కట్టుకున్న తర్వాత అన్నది కథ వినండి. కథ వేరే వీడియో చేశానండి, ఆ వీడియోలో చూడండి. ఆ వీడియోతో అన్నది పూర్తి అవుతుంది. ఇంకా వరలక్ష్మి వ్రతం అన్నది మీకైతే ఇది నచ్చిందని అనుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేసి షేర్ అండ్ లైక్ చేసి పక్కన గంట బెల్ల కొట్టండి. అలా నా నోటిఫికేషన్ మీకు వస్తుంటాయి.